పెడతాను. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. ఆయన కృప కనికరాల్ని మన పట్ల, మన జీవితాల పట్ల నిత్యం ఉండులాగిన మనము పాట ద్వారా దేవుణ్ణి ఘనపరుచుకుందామండి.
ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా, ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. వివరించలేను నీ కార్యములు, వర్ణించలేను నీ బల శౌర్యములు. ప్రియుడా మహాగణుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ప్రియుడా మహాగణుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. కీర్తించనా కొనియాడనా అతి భీకరమైన నీ కార్యముల్ కీర్తించనా కొనియాడనా అతి భీకరమైన నీ కార్యముల్. సృష్టికర్తవు నీవు పరిపాలకుడవు, సృష్టికర్తవు నీవు పరిపాలకుడవు. జీవపు వాక్కు చేత సర్వము సృజించావే, నిరాకార శూన్యమును తొలగించి వెలిగించావే. నన్ను మాత్రం నీ కోసమే నీ పోలికలోనే నిర్మించినావు యేసయ్యా. ఆ నన్ను మాత్రం నీ కోసమే నీ పోలికలోనే నిర్మించినావు యేసయ్యా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా.
స్తుతించానా ఘనపరచానా అత్యున్నతమైన నీ కార్యముల్, స్తుతించానా ఘనపరచానా అత్యున్నతమైన నీ కార్యముల్. రాజుల రాజువు నీవు సార్వభౌమాధికారివి, రాజుల రాజువు నీవు సార్వభౌమాధికారివి. నీ బాహుబలము చేత విడిపించి నడిపించావు, రాజులను రాజ్యములను శాసించి ఓడించావు. నన్ను మాత్రం నీ కోసమే విజయోత్సవముతో నడిపించినావు యేసయ్యా. ఆ నన్ను మాత్రం నీ కోసమే విజయోత్సవముతో నడిపించినావు యేసయ్యా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా, ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. వివరించలేను నీ కార్యములు, వర్ణించలేను నీ బల శౌర్యములు. ప్రియుడా మహాగణుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ప్రియుడా మహాగణుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థనతో ఆరంభించుకున్నాను. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. గడిచిన కాలం ఎంతగానో కాపాడిన దేవా, ఈ దినానికి చాలిన దేవునిగా, మా ఊహకు మించే కార్యములు చేసే దేవునిగా మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నామయ్యా, మీ నామాన్ని స్తుతించుకుంటున్నాం, మీ నామానికి మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాం. సమస్తము ఎల్లప్పుడూ మీకు ఇష్టానుసారంగా చేయనట్లుగా మీ సన్నిధి మాకు దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకు, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తుల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేశంలో దేశ పరిస్థితుల్ని కూడా మార్చడానికి శక్తి కలిగిన ప్రార్థన ఉపవాస ప్రార్థన. అయితే చూద్దామండి, ఏం కోల్పోయారు, దాన్ని ఎలా పొందుకున్నారు. యోవేలు ఒకటో అధ్యాయము నాలుగు వచనం,
యోవేలు
ఒకటి నాలుగు.
గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
అంతా కూడా ఆ దేశంలో పంట అంతా నాశనం చేసినట్టుగా చూస్తున్నామండి. మిడతలు పంటను తినివేశాయి, పసరు పురుగులు ఆ పైరును తినివేశాయి, చీడ పురుగులు ఆ పొలంలో ఉన్న వాటిని అన్నిటినీ తినివేసాయి. తెగులు ఆ దేశం మీదకి వచ్చిందండి. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాము, ఏదైనా ఒక తెగులు వచ్చినప్పుడు మొత్తం అంతా కూడా నశించిపోయే విధంగా. ప్రస్తుతానికైతే ఏదో ఫ్లూ, బర్డ్ ఫ్లూ అని చికెన్కి వచ్చిందని చెప్తున్నారు కదండి. అది అట్టి రీతిగా ఆ దేశంలో ఉన్న పంట అంతా గొంగళి పురుగులు, మిడతలు, పసరు పురుగులు ఒకటి విడిచిన దాన్ని మరి ఒకటి తినివేయడము మనం చూస్తున్నామండి. ఏదో ఒక్క రకం ఉంటే కొంతైనా మిగులుతుంది, కానీ అది విడిచిన దాన్ని తినే ఇంకొక పురుగు ఉంది అంటే విడిచిపెట్టింది ఏది కూడా ఖాళీగా లేకుండా మొత్తము ఊడ్చిపెట్టుకొని పోతుంది. అలాంటి ఘోరమైన పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయండి. యోవేలు ఒకటి ఏడవ వచనం, ఒకటి ఏడు. అవి నా ద్రాక్ష చెట్లను పాడు చేసి ఉన్నవి,
నా అంజూరపు చెట్లను తుత్తునిలుగా కొరికియున్నవి. బెరడు ఒలిచి వాటిని పారవేయగా చెట్ల కొమ్మలు తెలుపాయెను.
మొత్తము శ్రేష్టమైనవిగా మనం పిలుచుకునేది ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు. ఇవి రెండు ఎంతో విలువైనవండి. కాబట్టి ఆ పంట, ఆ దేశంలో ఉన్న పంట ఏది అతి ముఖ్యమైనదో, ఏదైతే వారందరినీ కూడా పోషించడానికి వారి యొక్క నిజమైన అవసరతలకి ఉపయోగిస్తున్న పంట ని పాడు చేసినట్టుగా చూస్తున్నామండి. ద్రాక్ష చెట్లను, అంజూరపు చెట్లను పూర్తిగా ఒలిచివేసి పారవేసేంతగా పురుగు తెగులు వచ్చేసింది. తొమ్మిదో వచనం చూద్దామండి.
నైవేద్యమును పానార్పణమును యెహోవా మందిరములోనికి రాకుండా నిలిచిపోయెను. యెహోవాకు పరిచయ పరిచర్య చేయు యాజకులు అంగలార్చుచున్నారు.
అంటే ఒక ఎకానమీ పడిపోతే అంతా కూడా నష్టమే అండి. డబ్బు విలువ పడిపోయిన రోజు అంతా నష్టమే. నైవేద్యము పానార్పణముగా పెట్టడానికి కూడా, అంటే మందిరమునికి తీసుకెళ్లే వాటికి కూడా కొదువైపోయింది. దేవుని కొరకు నైవేద్యం కూడా పెట్టలేనటువంటి దారుణమైన దిగజారిన స్థితిలోకి ఆ దేశం వెళ్ళిపోయిందండి. ఇంకా సేవకులంతా కూడా, దేవుని యాజకులందరూ అంగలార్పులు, దుఃఖంతో వేదనతో వారు ఏడుస్తున్నారు. పదవచనమండి.
పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్ష రసము లేకపోయెను, తైల వృక్షములు వాడిపోయెను.
అస్సలు నిత్యము ఏం కావాలో అవన్నీ పాడైపోవడం చూసామండి. పొలాలు పాడైపోయాయి, భూమి పంట నీయట్లేదు, భూమి ఎండిపోతుంది, ధాన్యమంతా కూడా పాడైపోయింది, ద్రాక్షరసం లేదు, తైలం ఇచ్చే వృక్షాల్లో నుండి కూడా ఏమీ రావడం లేదండి. ఇది భయంకరమైన కరువు పరిస్థితి అని చెప్పవచ్చు. ఇట్టి స్థితిలో ఉంటే దేశము దేశం ఎంతో దిగజారిపోయిందని చూడాలండి. పదకొండో వచనము.
భూమి మీద పైరు చెడిపోయెను, గోధుమ కర్రలను యవన యవల కర్రలను చూచి సేద్యగాండ్లారా సిగ్గునందుడి, ద్రాక్ష తోట కాపరులారా రోదన చేయుడి.
కాబట్టి సేద్యం చేసేవాళ్ళు, దాన్ని తోటమాలిగా ఉండి చూస్తున్నవారు ఆ భూమిలో ఉన్న ఏ ఒక్కటి కూడా వారికి మంచిగా ఇవ్వడం లేదు. అన్నీ చెడిపోయినవి వస్తున్నాయి. అందరూ ఎంత అలర్ట్గా ఉన్నా ఒక మాట ఉంది కదండి, ఏమున్నా ఏం లేకపోయినా దేవుని సహాయం లేకుండా ఏ ఒక్కటి మనం పొందుకోలేము. యెహోవా ఇల్లు కట్ట కట్టించని యెడల కట్టువారి యొక్క ప్రయాసము వ్యర్థము. ఆ దేశానికి ఆయన కావలి ఉంచకపోతే మనం పెట్టిన కావలి వారు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. దేవుని ఆశీర్వాదం మన జీవితాల్లో ఉంటేనే ఉన్నా లేకున్నా సంతోషంగా జరిగిపోతుంది. ఆయన ఆశీర్వాద బలం మనతో లేనప్పుడు ఉన్నా కూడా కనిపించకుండా పోతుంది. పన్నెండో వచనం చూద్దామండి.
ద్రాక్ష చెట్లు చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను, దానిమ్మ చెట్లను, ఈత చెట్లను, జల్దరు చెట్లను, తోట చెట్లన్నీ వాడిపోయినవి. నరులకు సంతోషమేమీ లేకపోయెను.
పంట మొత్తం నశించిపోతే ఏ ఏ ఒక్కరూ సంతోషంగా ఉండలేరు. మొత్తం పంట పాడైపోయింది. ఆ దేశంలో ఉన్న సంతోషం అంతా కోల్పోయిందండి. పదహారో వచనం చూద్దామండి. పదహారు.
మనము చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషము ఉత్సవమును నిలిచిపోయెను, మన ఆహారము నాశనమాయెను.
ఇంకా మందిరంలో కూడా సంతోషం లేదంట. ఉత్సవాలు ఏం అంతా మర్చిపోయారు. ఎందుకంటే అంత దిగజారిన స్థితిలోకి ఆ దేశం వెళ్ళిపోయింది. పంతొమ్మిదో వచనం,
అగ్ని చేత అరణ్యములోని మేత స్థలములు కాలిపోయినవి, మంట తోట చెట్లన్నిటినీ కాల్చివేసెను. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను.
అంతా కూడా కాలిపోయింది. దేవునికి మొరపెడుతూ ఉన్నారు. అయితే మొత్తము ఆ దేశం అంతా అరణ్యం వలె మార్చబడింది. సమృద్ధి ఉన్న దేశమే, పరిపూర్ణంగా ఉన్న దేశమే, కానీ అంత నష్టము చూడడం మనం చూస్తున్నామండి. పశువులకి ఆహారం లేదు, పచ్చని భూములు అరణ్యం వలె మార్చబడ్డాయి. ఇరవయో వచనం చూద్దామండి.
నదులు ఎండిపోవుటయు అగ్ని చేత మేత స్థలములు కాలిపోవుటయు చూచి పశువులను నీకు మొరపెట్టుచున్నవి.
మనవలే మూగ జీవులు కూడా మొరపెట్టే పరిస్థితి వచ్చిందండి. పదిహేడవ వచనం,
విత్తనము విత్తనము మంటి పెడ్డల కింద కుళ్ళిపోవచున్నది, పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయెను, కళ్ళెపు కొట్లు నేలపడి ఉన్నవి.
విత్తనము లేకుండా పంట రాదు. ఆ పంట లేకుండా ఏమీ చేయలేమండి. ఇక్కడ అన్ని వర్షం ఎండిపోయింది, భూమి ఫలితం ఇవ్వటం లేదు, ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. కాబట్టి మన దేవుణ్ణి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు వారి ప్రార్థన ఆలకించి కోల్పోయిన దాన్ని తిరిగి ఇచ్చేటువంటి దేవునిగా మన దేవుడు ఉన్నాడండి. అవన్నీ తిరిగి ఇచ్చినప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తున్నాడో చూద్దామండి.
మూడో అధ్యాయంలో తిరిగి మళ్ళీ మొత్తము దయచేసే దేవుడుగా ఉంటున్నాడండి. అన్నీ ఉన్నప్పుడు మనకి ఏమి తెలియదు కానివ్వండి, సమస్తాన్ని కోల్పోయినప్పుడు మనకు దాని విలువ అర్థమవుతుంది. ఇప్పుడు కూడా మన పరిస్థితులు అన్నీ ఇచ్చి దేవుడు ఆయన్ని ఘనపరచమంటున్నప్పుడు మనము ఏమీ చేయలేకపోతున్నాం. రెండో అధ్యాయం యోవేలు రెండు పన్నెండు నుండి చూద్దామండి.
మళ్ళీ చెప్పండి.
యోవేలు రెండు పన్నెండు నుంచి.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
చదువు.
మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయునుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతి ప్రతిష్ఠించుడి, ప్రతి దినము నియమించి ప్రకటన చేయుడి, వ్రతన వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపుడి, చిన్నవారిని తన పానము చేయు బిడ్డలను తోడుకొని రండి, ధన్య ధన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలయును. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మండపమునకు బలిపీఠమునకును మధ్య నిలువబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడ ఎడల జాలి చేసుకుని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయునట్లు వారిని అవమానమును కప్పగింపకుము. లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురు గదా అని వేడుకొనవలెను. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. మరి యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదే మన చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును కొత్త ద్రాక్షరసమును తైలమును మీకు పంపించెదను.
ఇరవై ఐదు చదువు.
ఇరవై ఐదు వరక
ఇరవై ఐదు చదువు. ఇరవై ఐదో వచనం చదువు.
ఇరవై మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహా సైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా విత్తును.
ఆమేన్, హల్లెలూయా. నా జనులు ఇక నిన్నటికి సిగ్గునొందరు. ఉపవాసము పూని పశ్చాత్తాపముతో మనస్సు ఆయన వైపు తిప్పుకుంటున్నట్లయితే తిరిగి ఆ దేశంలో తైలము ప్రవహిస్తుంది. ఆహారము, పంటలు సమృద్ధిగా ఇస్తున్నాయి. తినివేసిన పంట తిరిగి ఇస్తుంది. గొంగళి పురుగు, ఈ చీడ పురుగులు తిన్న వాటిని తిరిగి పొందుకుంటున్నారండి.
కాబట్టి దేవుని కొరకు మనము నిలిచి ఉంటున్నప్పుడు దేవుడు మన కోల్పోయిన దాన్ని తిరిగి ఇచ్చి మనల్ని నడిపిస్తాడు. దానికంటే ముందు ఉపవాస ప్రార్థన, పశ్చాత్తాపముతో ఉపవాస ప్రార్థన దేవుని వైపు తిరిగి చేయుట ఎంతో ఆశీర్వాదకరంగా చూస్తున్నామండి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, అవునయ్యా, మీకు వ్యతిరేకంగా మీకు దూరంగా ఉండినప్పుడు వారి పంట దేశం ఎంత నష్టంలోకి ఉంది. గొంగళి పురుగులు, చీడ పురుగులు, పసర పురుగులు తినివేసిన పంట పనికి రాకుండా దేశమంతా కరువుతోటి నైవేద్యము పెట్టలేని స్థితిలో, దీపము పెట్టలేని స్థితిలో, అవునయ్యా, మీ మందిర ఆవరణంలో కూడా సమస్తం కరువైన దినాలుగా ఆ దినాల్ని చూస్తూ ఉంటే ఎవరైనా మేము కూడా నా తండ్రి అట్టి పరిస్థితిలోనికి వెళ్ళకుండా ముందుగానే మీ ఆశీర్వాదము కొరకు మా మనస్సు తిప్పుకొని మీ వైపు చూసే కృపను అనుగ్రహించండి అయ్యా. మా బిడ్డలకు నేర్పించుకునే కృపను అనుగ్రహించండి అయ్యా. గుణైనా నిత్యము మీ సన్నిధిలో ఆనందించి మీ నామాన్ని గనపరుచుకునే భాగ్యము దయచేయమని, కుడి ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, వారి అక్కర్లు వారి అవసరతలు తీర్చబడినట్లుగా సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.